నమస్తే అన్న, అందరికీ నమస్కారం. కువైట్లోని ప్రజల కోసం ఒక కొత్త ప్రతిపాదన అయితే తీసుకొని రావడం జరిగిందనమాట. కువైట్లో రోడ్ల మీద వెళ్ళేటప్పుడు కానీ చాలామంది కార్ల కిటికీలు ఏవైతే అద్దాలు ఉన్నాయో ఓపెన్ చేసేసి చెత్త అయితే రోడ్ల మీద ఎక్కడ కనపడితే అక్కడ పారవేసి వెళుతూ ఉంటారో అటువంటి వారిపైన చట్టపరమైన చర్యలు తీసుకోవాలని చెప్పేసి ఒక ప్రతిపాదన అయితే రావడం జరిగింది. వివరాల్లోకి వెళితే కువైట్లోని మున్సిపల్ కౌన్సిల్ సభ్యుడు ప్రతిపాదన ప్రకారం నిర్దిత ప్రదేశాలలో పారవేయడం, శుద్ధి చేయడం, అలాగే వ్యర్థాల నిర్వహణ సేవలను ప్రైవేటు మరియు వాణిజ్య రంగాలపైన రుసుములు విధించాలని చెప్పేసి అలియా ఆల్ ఫార్సీ గారు ప్రతిపాదించారు. భూమి పునరుద్ధరణ మరియు పర్యావరణ పునరుద్ధరణకు సంబంధించిన ఖర్చులను కూడా ఇది కవర్ చేస్తూ ఉందని చెప్పేసి ప్రతి టన్నుకు రుసుమును నిర్ణయించడానికి, అమలు మరియు పర్యవేక్షణ యంత్రాంగాన్ని ఏర్పాటు చేయడానికి, వ్యర్థ సేకరణ వాహనాల కోసం ఆధునిక ట్రాకింగ్ వ్యవస్థలను ఏకీకృతం చేయడానికి సాంకేతిక మరియు చట్టపరమైన చర్యలు తీసుకోవాలని చెప్పేసి ఈ యొక్క ప్రతిపాదనలు ఇది తెలపడం జరిగింది. ప్రస్తుతం కువైట్లో మనం చూసుకుంటే కానీ ఎక్కడంటే అక్కడ రోడ్లపైన చెత్త విసిరేస్తూ ఉన్నారని చెప్పి ఇది కువైట్ దేశం యొక్క పర్యావరణానికి హాని కలిగిస్తూ ఉంది. ప్రజలలో అవగాహన కల్పించాలి. అలాగే కువైట్లో ఎక్కడ పడితే అక్కడ చెత్త పారవేయకుండా పర్యావరణాన్ని కాపాడే విధంగా కువైట్లో ఉన్న కువైటీ పౌరులు కావచ్చు, ప్రవాసులు కావచ్చు, వాళ్ళ కోసం అవగాహన కార్యక్రమాలు నిర్వహించాలి. అలాగే వాళ్లకు జరిమానాలు విధించే విధంగా ఎక్కడైనా కువైట్లో ఒక వాటర్ బాటిల్ విసిరేసినా, ఏదన్నా మనం తిని ఒక చాక్లెట్ పేపర్ విసిరేసినా కానీ జరిమానా పడుతుందని చెప్పేసి వాళ్లకు తెలిసే విధంగా చట్టాలను మార్పు చేసి ఒక కొత్త చట్టాన్ని తీసుకురావాలని చెప్పేసి కువైట్ మున్సిపల్ కౌన్సిల్ సభ్యుడు ప్రతిపాదించడం జరిగింది. మరి కువైట్ మున్సిపల్ కౌన్సిల్ ఎటువంటి నిర్ణయం తీసుకుంటుందో వేచి చూడాల్సి ఉంది. ఏది ఏమైనా సరే కానీ చాలామంది శుక్రవారం అయితే మాలియాకు వెళుతూ ఉంటారు మన భారతీయులు. అక్కడ బీచ్లో కావచ్చు, లేకపోతే మాలియా సిటీలో కావచ్చు, ఎక్కడా చెత్త వేయొద్దు, చెత్త కుండీలో మాత్రమే చెత్త వేయాలని కోరుకుంటూ అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి. అందరికీ నమస్తే అన్న, జై హింద్.